సనాతన ధర్మాన్ని గౌరవించే సాంప్రదాయము భారతీయులు అందరికీ ఉండదు కోట్లాది మంది ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బ తినే విధంగా తిరుమల దేవస్థానంలో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరి హృదయాల్లో కలిసి వేస్తా పవిత్రంగా భావించే ఆ లడ్డు ఆ లడ్డులో కూడా కల్తీ జరగడము శోచనీయమైనది ప్రతి ఒక్కరూ దాన్ని పవిత్రంగా తింటారు పవిత్రంగా కళ్ళు కద్దుకొని తింటారు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ప్రజలందరూ దాన్ని తృప్తిగా తీసుకుంటారు అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను ఆ కల్తీ నెయిన్ వేసేటప్పుడు అధికారులకి దేవుడు గుర్తు రాలేదా అని చెప్పి కూడా నేను ప్రశ్న వేస్తున్నాను రాజకీయ నాయకులు తన స్వలాభతో డబ్బు ఆపేక్షతో చేయొచ్చు అధికారులు ఏం చేస్తున్నారు కాబట్టి దయచేసి దీన్ని గవర్నమెంట్ సిక్ ద్వారా పర్యవేక్షిస్తోంది అధికారులను శిక్ష వేయాల్సిందిగా అఖిల భారతీయ గోరక్ష మహాసంఘ తరఫున నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు గడిచిన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ పాలనలో మన పవిత్ర కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వరప్రసాదంగా భావించేటువంటి లడ్డూలో కలుషిత పదార్థాలు మరియు నిషేధిత పదార్థాలతో లడ్డూని చేసి దాన్ని మన రామాలయం కట్టించినటువంటి మన మోడీ గారు కట్టించిన రామాలయానికి కూడా అక్కడికి సప్లై చేయడం జరిగింది ఆ లడ్డుని మన భారతీయుల యొక్క హిందువుల సాంప్రదాయాలను కూడా మంటగలుపుతూ ఇలాంటి నిషేధ పదార్థాలతో దేవుడి ప్రసాదాన్ని కూడా కలుషితం చేసినటువంటి వైఎస్ఆర్ సిపి పాలనను నిరసిస్తూ ఈరోజు గో సంరక్షణ మహాసంఘ సంస్థ అయూబ్ సార్ గారి ఆధ్వర్యంలో మన కున్నపట్నంలో నిరసన కార్యక్రమం ధర్మాన్ని నిర్వహిస్తున్నాము ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే ప్రతి ఒక్క భారతీయుడు మనోభావాల్ని దెబ్బతీసే విధంగా చేసినటువంటి ఈ నాయకుల పైన కఠినమైన చర్యలు తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు వారి మీద చర్యలు తీసుకొని ఇంకొకసారి ఈ విధంగా జరగడానికి ఆస్కారం కాకుండా దయచేసి ఈ యొక్క ప్రభుత్వాలను కోరుకుంటాము ఏ యొక్క హిందూ దేవాలయాల్లో కూడా అన్య మతస్థులని ఉద్యోగాల్లో నియమించకుండా అన్య మతస్థులకి అంటే మన హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ హిందూ సాంప్రదాయాల్ని విలువిస్తూ దేవుళ్ళకు బాగా మన సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళకు మాత్రమే ఆ యొక్క విలువలను తెలిసినటువంటి వాళ్ళకు మాత్రమే ఉద్యోగాన్ని కట్టబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కూడా ఆ యొక్క హిందూ దేవాలయాల్లో నిర్వహిస్తున్న పనులను నిష్పక్షపాతంగా వాళ్ళు నిర్వర్తిస్తూ భక్తుల మనోభావాలను కించపరు పాటిస్తూ ఉండేటువంటి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను అలాంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క దేవాలయాల్లో పనిచేస్తూ దేవునికి కృపాలు కావాలని కోరుకుంటున్నాను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి విన్నవిస్తూ మన ఎన్డీఏ పార్టీ తరఫున మన బీజేపీ పార్టీ తరఫున కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేర ప్రజలకు మీడియా వాళ్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు మన డాక్టర్ అయ్యూబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుమలలో జరిగినటువంటి లడ్డు విషయంలో రాష్ట్రమే కాకుండా కేంద్రంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశ తెలుగు ప్రజలు మరియు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మన హిందూ ప్రజలంతా కలిసి చాలా మనస్సుకు కల్మషమైన ఈ లడ్డూలు తిని వారి యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా గత నాలుగు సంవత్సరాల నుండి ఈ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాన్ని జీర్ణించుకోలేకుండా పోతా ఉన్నారు రోజు వారు పడుకున్నటువంటి ఆత్మక్షోభ తప్పనిసరిగా గత ప్రభుత్వానికి తగ్గుతుందని చెప్పి ఈ పక్కాగ్రేసులో సమక్షంలో